ఆశిస్తోంది జనసేన. ఇందులో రాజోలు నుంచి పోటీ చేస్తామని ప్రకటించింది. ఈ సీటును ఆ పార్టీలో ముగ్గురు నేతలు ఆశిస్తున్నారు. గత ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసి ప్రస్తుతం జనసేన ఇన్ఛార్జిగా ఉన్న బొంతు రాజేశ్వరరావుతో పాటు రిటైర్డ్ ఐఏఎస్ దేవా వరప్రసాద్ పేర్లు వినిపిస్తున్నాయి. వీరిద్దరిలో ఎవరిని ఫైనల్ చేస్తారో చూడాల్సి ఉంది. ఇక జనసేన ఆశిస్తున్న మరో నియోజకవర్గం ముమ్మడివరం. ఈ సీటుకు కాకినాడ జిల్లాలో కేటాయించే సీటుతో లింకు ఉండడంతో ముమ్మడివరం కాకుండా మరో సీటు జనసేనకు కేటాయించే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. అయితే ఆ సీటు ఏంటన్నది స్పష్టత రావడం లేదు. ఒకవేళ రాజోలుతో పాటు ముమ్మడివరం కూడా జనసేనకు కేటాయిస్తే పిఠాపురం జనసేనకు ఇచ్చే పరిస్థితి లేదంటున్నారు. మరోవైపు రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో రాజానగరంతో పాటు కొవ్వూరు, నిడదవోలు నియోజకవర్గాలను జనసేన ఆశిస్తోంది. రాజానగరం జనరల్ సీట్ కాగా నిడదవోలు, కొవ్వూరు ఎస్సీ రిజర్వ్ స్థానాలు. రాజానగరం నుంచి జనసేన పోటీ చేస్తాను అని ప్రకటించడం, దానికి టీడీపీ సానుకూలంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతున్నందున ఇక్కడి నుంచి జనసేన అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణకు లైన్ క్లియర్ అయినట్లే. మిగిలిన రెండు సీట్లలో ఏ సీటును పొత్తుల్లో ఫైనల్ చేస్తారో చూడాల్సి ఉంది. ఇవి కాకుండా రామచంద్రాపురం, మండపేట, కొత్తపేట సీట్లను జనసేన ఆశిస్తోంది. ఈ నియోజకవర్గాల్లోనూ ఆ పార్టీకి బలమైన అభ్యర్థులు ఉన్నారు. కానీ జనసేన అధిష్టానం మాత్రం ఉమ్మడి జిల్లా పరిధిలో ఆరు నుంచి ఎనిమిది స్థానాల్లో పోటీ చేయాలనే ఉద్దేశంతో కొన్ని స్థానాల కోసమే ఎక్కువగా పట్టుపడుతున్నట్లు చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో టీడీపీ ఎలా స్పందిస్తుంది, ఏ ఏ సీట్లను జనసేనకు విడిచిపెడుతుందనేదే గోదావరి తీరంలో ఉత్కంఠకు గురి చేస్తోంది.